ఐదవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చదువుదాం. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక్క మాట, ఆ స్వాతంత్ర్యమును శరీర క్రియలకు హేతువు చేసుకునక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయుండుడి అని చెప్పి వ్రాయబడినటువంటి మాట ఇక్కడ మనం చదవగలుగుతున్నాం. దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడిరి. ఆగస్టు పదిహేను భారతదేశ స్వాతంత్ర్య దినోత్సవ కార్యక్రమం జరిగేటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ దినాన భారతదేశంలో ఉన్న పౌరులందరూ కూడా ఈ త్రివర్ణ జెండాని గుర్తు చేసుకుంటారు. మన భారతదేశాన్ని వేరే దేశం వారు పరిపాలించేటువంటి ఆ సందర్భం నుండి మన దేశాన్ని మనమే పరిపాలించుకునేటువంటి ఒక చక్కని పరిస్థితిని కలుగజేసినటువంటి మన భారతదేశ స్వాతంత్ర సమర యోధుల కుటుంబాలను దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించి రక్షించునుగాక. వారి యొక్క త్యాగ ఫలితం కారణంగా భారతదేశంలో మనం అందరం ఇలా కూర్చోగలుగుతున్నాం. అంతేకాదు, మన దేవుణ్ణి మనం ఆరాధించుకునేటువంటి ఒక చక్కని రాజ్యాంగాన్ని వ్రాసుకున్నాం. ఆ రాజ్యాంగం రూపుదిద్దుకొనబడింది. దీనికి దేవుని యొక్క ప్రేమ కృప ఎంతైనా తోడుగా ఉంది. అయితే మనందరం కూడా స్వాతంత్రులుగా ఉండడానికి పిలువబడినటువంటి వారం. అయితే భారతదేశానికి వచ్చినటువంటి స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తున్నాం కదా, మరి ఇంకే స్వాతంత్ర్యం గురించి బైబిల్లో వ్రాయబడింది అని అంటే, బైబిల్లో వ్రాయబడినటువంటి స్వాతంత్ర్యం ఆధ్యాత్మికమైనటువంటి స్వాతంత్ర్యం. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మన దేశానికి వచ్చినటువంటి స్వాతంత్ర్యం అనేది లేకపోతే ఎంత బాహాటంగా మన దేవుణ్ణి మనం ఆరాధించుకునేటువంటి అవకాశం ఉండి ఉండేది కాదు. ఇప్పటికే ప్రపంచంలో చాలా దేశాల్లో దేవుణ్ణి ఆరాధించుకోవడానికి, ఆ మాటకొస్తే బాహాటంగా ఆరాధించుకోవడానికి అవకాశం లేదు. నేను ప్రకటిస్తున్నటువంటి ప్రీతమ బైబిల్ గ్రంథానికి నా భారతదేశానికి సంబంధం లేదని ఎవరైనా అంటే ఎవరన్నారా మాట అని అడుగుతున్నాను. భారతదేశానికి, నేను నివసిస్తున్నటువంటి నా ప్రీతమ భారతదేశానికి, స్వాతంత్ర్యం కలిగినటువంటి నా భారతదేశానికి, నేను ప్రకటిస్తున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, బైబిల్ గ్రంథానికి ఖచ్చితమైనటువంటి సంబంధం ఉంది. అమెరికా దేవుడు అని చాలామంది చెప్తూ ఉంటారు. అసలు అమెరికా గురించి బైబిల్ గ్రంథంలో వ్రాయబడలేదు. నేను ఏ దేశంలో, ఆ మాటకొస్తే మనం ఏ దేశంలో ఉన్నామో, ఏ దేశపు గాలిని మనం పీలుస్తున్నామో ఆ దేశమును గూర్చి వ్రాయబడినటువంటి బైబిల్ గ్రంథమును చేతపట్టుకుని నా ప్రభువారికి ఈ యొక్క బైబిల్ గ్రంథానికి ఈ దేశానికి సత్సంబంధం ప్రారంభం నుండి ఉందని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. అందుకనే మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ దేవుని యొక్క దీవెనలు తోడై ఉండును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఈ స్వాతంత్రం ఒక ప్రక్క నుంచితే ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం పాపం నుండి లేదా దోషము నుండి శాపం నుండి విడుదల పొందడానికి పరిశుద్ధుడైన క్రీస్తు యేసు యొక్క రుధిరం రక్తం ద్వారా విమోచన పొందినటువంటి వారందరికీ ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం ఉంటుంది. భారతదేశంలో ఉన్న మనము ఒక దినాన ఏదో ఓ రోజు చనిపోవాలి. ఇక్కడే కాదు, ఏ దేశంలో ఉన్నా చనిపోవాలి. అయితే మనందరికీ ఒక పౌరసత్వం కావాలి. ఆ పౌరసత్వం పరలోక రాజ్యంలో సంపాదించుకోవాలి. ఆ రాజ్యానికి, ఏ రాజ్యానికైనా మహారాజు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన ప్రభు అయిన యేసు, ఆయన యొక్క రాజ్యములోనికి వారసత్వ సంపాద్యం పొందడానికి క్రీస్తు యేసు రక్తం ద్వారా కడగబడ్డాం. అందుకనే వాక్యంలో మనం చదువుకున్నాం, మీరు స్వతంత్రులుగా ఉండడానికి పిలువబడ్డారు. మనం ఎవరు అంటే చెప్పండి, స్వాతంత్రులుగా ఉండడానికి పిలువబడ్డాం. ఆధ్యాత్మిక స్వాతంత్రాన్ని అనుభవిస్తున్నాం. కాబట్టి మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. అనంతపల్లి, ఈ తూర్పుగోదావరి, మన ఆంధ్రప్రదేశ్, మన భారతదేశంలో ప్రజలందరికీ నేను ప్రకటిస్తున్నటువంటి యొక్క ఆధ్యాత్మిక స్వాతంత్ర్యం కూడా కలగాలని మనసారా సేవకునిగా ఆశిస్తూ మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ పేరు పేరు చొప్పున మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. Thank you sir. అధ్యక్షుల వారికి వందనాలు.
చక్కటి మాటలు తెలియచేసిన దైవజనులు అభిషక్తులు గపూరయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయం.